అది ఇవన్నీ కూడా రకరకాలుగా
బుద్ధుడు ఎటుంది? ఇంకా ముందుకా?
అది
తాత, ఒకసారి బ్యాగ్ ఇవ్వు.
హుస్సేన్ సాగర్లో.
ఇగో, బేబీవి పింక్, నావి blue and purple.
అదిగో ఇందాక నువ్వు అది చూసావు కదా, ఏది దీపంలాగా, అది అది
ఆ. అదే నేను అంది, ఏకాంబరేశ్వరుడు లాగా ఉంది అన్న. సేమ్ అలాగే ఉంది.
అమరవీరుల స్మారకం.
వద్దులే, పోనీలే.
ఇదిగో సెక్రటేరియట్, ఎస్ఎస్వి.
2, 3, 4, 5.
చిన్నే చూడు, దానికి ఏం తెలుస్తుంది చెప్తున్నారు.
సెక్రటేరియట్, చీఫ్ మినిస్టర్ గారు, మినిస్టర్లు, తెలంగాణ స్టేట్కి సంబంధించిన వాళ్ళందరూ ఇక్కడ ఉంటారు అన్నమాట. This is the headquarters.
They live there.
ఇక్కడ నుండి మినిస్టర్స్ అందరూ ఈ స్కూల్ పర్మిషన్లు అవన్నీ కూడా ఇక్కడ నుండి వెళ్తాయి, ఇక్కడ నుండి ఇస్తారు అన్నమాట. అదే మొన్న భారత మాత, అదే తెలంగాణ మాత రేవంత్ రెడ్డి పెట్టింది. ఈ సోషల్ స్టడీస్లో రావట్లేదా? Who is the chief minister of Telangana state అని వచ్చిందా రాలేదా క్వశ్చన్?
Chandrabose అనేదో.
ఎస్ఎస్వి థర్డ్ క్లాస్ అయితే ఈజీ రాదు. ప్రెసిడెంట్ వస్తుంది, ప్రైమ్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్, వాళ్ళ పేర్లు వరకు వస్తుంది. ఎన్టీఆర్ గారు, ఈ ఇండియన్ పార్క్. కాసేపు తిరుగుతావా ఎన్టీఆర్ పార్క్లో?
నా వల్ల కదా.
నీ వల్ల కాదు. ఇక్కడ ఇదే కదా.
ఇది ఎన్టీఆర్ గార్డెన్. ఏది చూస్తున్నారు మీరు ఇందాక?
అదే ఎన్టీఆర్ గార్డెన్ అది.
డోర్.
కోసం వీళ్ళు కార్ రేసులు పెట్టారు కదా, రేసులు పెట్టినప్పుడు అంతా
ఏ.
అది కొంచెం సైడ్.
పర్వాలేదు, పోనీ.
ఎస్ఎస్పి ఇదిగో సి ప్లేన్. ఇంతమంది అంటే స్పెషల్గా ఉండేది అందరూ ఇటు వచ్చేవారు.
దగ్గరలో థియేటర్ లేనప్పుడు వెళ్ళాము అక్కడికి.
అంటే అప్పుడు పెద్ద స్క్రీన్ ఉంది కదా, బిగ్ పెద్ద స్క్రీన్ ఏదో ఒకటో ఒకటో రెండో ఏదో ఉంది.
అప్పుడు స్టార్టింగ్ ఫేమస్. తర్వాత ఇంకా అన్ని మాల్స్ వచ్చిన తర్వాత తగ్గిపోయింది.
తాత, ఇప్పుడు వింటరా స్ప్రింగా? ఇప్పుడు వింటరా స్ప్రింగా?
సమ్మరా?
స్ప్రింగ్.
స్వింగ్ ఏంటి?
స్ప్రింగ్ అయిపోయింది.
స్ప్రింగ్ అయిపోయిందా?
Summer starts January, March, April, 4 months almost.
ఏం తింటున్నావు చిన్ని?
బొబ్బట్లు.
ఏం తింటున్నావు
వాళ్ళు
చెప్పు. ఏంటివి? స్వీట్ ఏంటిది తింటున్నావు అని?
ఖర్జూరం వేసారా? ఇక్కడ వాటర్ బాటిల్ ఉంది కావాలంటే ఆ వాటర్.